మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా రాశితో కానీ లగ్నంతో కానీ స్థానంతో కానీ సంబంధం లేకుండా చంద్రుడు కర్కాటక రాశిలో ఉండి ఎవరికైతే చంద్రమహాదశ 10 సంవత్సరాలు ఉంటుందో ఆ చంద్రమహాదశ ఎలా ఉంటుంది, అది మంచి ఫలితాలను ఇస్తుందా లేకపోతే చెడు ఫలితాలను ఇస్తుందా, మంచి ఫలితాలను ఇస్తే ఎలాంటి మంచి ఫలితాలను ఇస్తుంది, చెడు ఫలితాలను ఇస్తే ఎలాంటి చెడు ఫలితాలను ఇస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడే. చంద్రుడి ఇంట్లో చంద్రుడే ఉన్నాడు కాబట్టి చాలా వరకు ఆ గ్రహం ఇంట్లోనే ఆ గ్రహం ఉన్నప్పుడు అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆ వ్యక్తి మనస్సు అనేది ఒకవేళ చంద్రుడు పూర్ణచంద్రుడు అయితే, అంటే ఏంటంటే అమావాస్యకి ఒక 5 రోజులు ముందు ఎప్పుడు పుట్టినా సరే, అమావాస్యకి తర్వాత 2 రోజులు ఆ కాకుండా ఆ టైంలో కాకుండా మిగతా టైం ఎప్పుడు పుట్టినా సరే పూర్ణచంద్రుడు అయినా మధ్య చంద్రుడు అయినా సరే పర్లేదు, ఆ టైంలో పుట్టిన వాళ్ళకి మాత్రం చంద్రమహాదశ 10 సంవత్సరాలు కూడా చాలా చక్కగా ఉంటుంది. వాళ్ళ చదువు అంతా కూడా ఫస్ట్ ర్యాంకులు ఇవన్నీ రాకపోయినప్పటికీ వచ్చినప్పటికీ కూడా సెటిల్మెంట్ అనేది బాగుంటుంది. లోకల్గానే తండ్రి చూసే బిజినెస్ లేకపోతే లోకల్గా వీళ్ళు బిజినెస్ పెట్టో మంచి సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళకి వాళ్ళు పుట్టిన ఊళ్ళోనే మంచి మంచి లాభాలు రావడం, కాంట్రాక్ట్లు, పొలిటీషియన్స్తో పరిచయాలు ఉండడం, వాళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అద్భుతంగా రాణించడం, రియల్ ఎస్టేట్ రంగంలో ఒక పేరు ప్రఖ్యాతులు అనేవి ఈ చంద్రమదశ 10 సంవత్సరాల కాలంలో పొందడం అనేది ఎక్కువగా జరుగుతుందన్నమాట. ఇంకా ఎవరైతే వాటర్కి సంబంధించి కానీ, మిల్క్కి సంబంధించి కానీ, లేదంటే క్లాత్స్ బిజినెస్ కానీ ఇవి చేసే వాళ్ళందరికీ కూడా మంచి మంచి లాభాలు అనేవి ఈ చంద్రమహాదశలో పొందే అవకాశం ఉంటుంది. డైరీ ఫార్మ్స్ కొత్త కొత్తగా విధానాల్లో పంటలు పండించడం ఇలాంటివన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక చంద్రుడు చంద్రమహాదశలో కొంతవరకు తల్లికి సంబంధించి సపోర్ట్ ఉండడం, తల్లి బాగా పూజలు చేయడం, తల్లి చెప్పినట్టుగా వినడం ఇలాంటివి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా తల్లి వల్ల కాపురంలో చిన్న చిన్న అపార్థాలు అనేవి, అంటే మీ భార్య తల్లి అమ్మ మాట వింటున్నావు ఇలాంటి సమస్యలు కూడా కొంతవరకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఒకవేళ చంద్రుడు క్షీణ చంద్రుడు అయితే మాత్రం, అంటే అమావాస్యకి 2-3 రోజులు 4 రోజులు ముందు పుట్టిన వాళ్ళకి మాత్రం ఈ కర్కాటక రాశిలో చంద్రుడు ఉన్నప్పటికీ కూడా కొంతవరకు క్షీణచంద్రుడు అయితే మాత్రం ఈ ఫలితాలు కొంత తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. లోకల్లో మన పేరు ప్రఖ్యాతులు పాడైపోవడం ఈ చంద్రమహాదశలో, ఇంతవరకు మనం ఎలా తిరిగామో అదంతా రివర్స్ అయిపోవడం, మనల్ని అందరూ కూడా వెలివేసినట్టుగా చూడడం, మనం చేయని తప్పులు మన మీద రుద్దడం, మనకి ఈ బాధల్లో విపరీతమైన అలవాట్లు, వ్యసనాలు అలవాటైపోవడం, ఇలాంటి చెడు ఫలితాలు కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు మనకి కర్కాటక రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాల్లో గనక ఈ చంద్రమహాదశ వచ్చినట్లయితే ఫస్ట్ మృగశిర నక్షత్రం 3, 4 పాదాలకు సంబంధించి కుజుడు నక్షత్రంలో గనక ఈ చంద్రమహాదశ వచ్చినట్లయితే చాలా వరకు ఎవరిని పట్టించుకోకుండా నచ్చినట్టుగా మనసు ఏది చెప్తే అలా వెళ్ళిపోవడం, కొంతవరకు కామ ప్రకోపాలు అనేవి ఎక్కువగా ఉండడం, ఇప్పుడు కూడా ఎవరొకరి మీద మనసు ఉండడం, వాళ్ళు కావాలని, వాళ్ళు ఫోన్ చేయాలని, వాళ్ళతో ఎక్కువగా మింగిల్ అవ్వాలని, కలిసి ఉండాలని, ఇలాంటి ఆలోచనలు ఈ చంద్రమహాదశలు ఎక్కువ ఉంటాయి. ఒకరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకరు, ఒకరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకరు, ఈ జాడ్యం చంద్రమహాదశ మొత్తం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఈ వ్యామోహాల్లో పడి కొంతవరకు చదువును కానివ్వండి, లేకపోతే ఇతరత్ర విషయాలను కానివ్వండి నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ చంద్రమహాదశ అనేది ఆరుద్ర నక్షత్రం, రాహు నక్షత్రంలో వస్తే మాత్రం విపరీతమైన చెడు అలవాట్లు ఉండే అవకాశం ఉంటుంది. ఒక పక్కన సంపాదన ఇవన్నీ ఉంటాయి, విపరీతమైన చెడు అలవాట్లు ఉంటాయి, భార్యతో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది, పిల్లలు కూడా కొంతవరకు దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇలాంటి సమస్యలు ఎప్పుడు కూడా వేరే వాళ్ళు సర్ది చెప్పడం, అయినప్పటికీ మీరు మారకపోవడం, కొంత ఈ అమావాస్య అలా వచ్చినప్పుడు మీకే పిచ్చెక్కినట్టుగా ఉండడం, మీరు ఎంతసేపు కూడా మంచి చేశారని మీరు వాదించినప్పటికీ కూడా భార్య అస్సలు అర్థం చేసుకోకపోవడం, పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోవడం, అత్తవారింటి పోరు ఎక్కువగా ఉండడం, తల్లి కొంతవరకు మీకు సపోర్ట్గా ఉన్నప్పటికీ కూడా తల్లి కూడా మీరు వేసే నింద, మీ మీద వేసిన నిందలు భరించాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మనసు విపరీతమైన ఆలోచనలు, విపరీతమైన అలవాట్లకు దారితీసే అవకాశం ఉంటుంది. రాహు ప్రభావం కనుక ఎక్కువగా ఉంటే మాత్రం, రాహు నక్షత్రం ప్రభావం ఎక్కువగా ఉంటే మాత్రం కొన్ని కొన్ని అలవాట్లు చాలా దారుణమైన తీవ్రమైన స్థాయికి చేరే అవకాశం ఉంటుంది. ఆ లోకల్లో రౌడీయిజం అనేది, గొడవలని, పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం అనేది, అమ్మాయిల కోసం గొడవలు పడడం, కొట్లాడుకోవడం, ఇలాంటివి కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చంద్రుడు గురువు నక్షత్రం, పునర్వసు నక్షత్రంలో కనుక ఉన్నట్లయితే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. చంద్ర గురుల కాంబినేషన్ వల్ల మంచి ఆర్టిస్టిక్ టాలెంట్స్ ఉంటాయి. మిమిక్రీ అనో, లేకపోతే నటననో, లేకపోతే యాక్టింగ్ అనో లేకపోతే ఏదైనా డెకరేటివ్ అనో మంచి క్రియేటివ్ ఫీల్డ్స్లో బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా ఏ రంగంలో ఉన్నా సరే ఏదైనా తొందరగా నేర్చుకుని చక్కటి అభివృద్ధిని చూసే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ఈ నక్షత్రాలతో పక్కన పెడితే చంద్రమహాదశలో ఏ ఫీల్డ్లో ఉన్న, కర్కాటక రాశిలో చంద్రుడు ఉన్నప్పుడు ఏ ఫీల్డ్లో ఉన్నా సరే చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. అదే క్షీణ చంద్రుడు అయితే మాత్రమే కాస్త ఇబ్బందులు వస్తాయి. ఒకవేళ ఈ దశ అనేది 1 నుంచి 12 సంవత్సరాల మధ్యలో వస్తే మాత్రం ఈ ఎఫెక్ట్ అనేది తల్లిదండ్రుల మీద ఎక్కువగా ఉంటుంది. సంపాదించేది తండ్రి అయితే మాత్రం తండ్రికి ఎక్కువగా ఉంటుంది. లోకల్గా తండ్రికి మంచి పేరు ప్రతిష్టలు ఉండడం, అలాగే నలుగురు కూడా తండ్రి దగ్గరికి వచ్చి సలహాలు అడగడం, వీళ్ళు చెప్పినట్టుగానే కొంతవరకు అంతా నడవడం, ఆలయానికి ధర్మకర్తలుగా లేకపోతే ప్రతిదానికి కూడా ముందు ఉండడం తండ్రి, ఇలా తండ్రి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తండ్రి సంపాదన బాగుండడం, తండ్రి వ్యాపారాలు చక్కగా వృద్ధి చెందడం జరుగుతుంది అనమాట. అలా కాకుండా ఇది 12 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల మధ్య వస్తే ఎక్కువ ఎఫెక్ట్ అని మీ మీద ఉంటుంది. మనసు చంచలంగా ఉంటుంది. చదువు అది బాగా చదువుకున్నప్పటికీ కూడా వ్యామోహాలు, పరస్త్రీ వ్యామోహాలు, పరపురుషుల వ్యామోహాలు, లేచిపోయి మ్యారేజ్ చేసుకోవడం, ఇలాంటి ఎఫెక్ట్లు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ శాతం ఇంట్లో వాళ్ళ మాట వినకపోవడం, ఇంట్లో గొడవలు ఈ వ్యసనాల వల్ల, ఈ అలవాట్ల వల్ల ఎక్కువగా అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. చదువు అనేది బాగా చదువుకున్నప్పటికీ కూడా మంచి ఉద్యోగం దొరకడం కష్టం అవ్వడం, ఎక్కువ బాధ్యతలు అనేవి మీ మీద పడడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక 25 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్య ఈ 10 సంవత్సరాలు చంద్రమహాదశ కనుక వస్తే చాలా వరకు కూడా పిల్లలు కనడానికి, పిల్లలు ఆ ప్రెగ్నెన్సీ నిలవడానికి చాలా ప్రయత్నాలు చేయాల్సి రావడం, కొన్ని కొన్ని కొత్త పద్ధతులకు వెళ్ళాల్సి రావడం, అంత ఈజీగా డెలివరీలు కానీ లేకపోతే ప్రెగ్నెన్సీలు కానీ జరగకపోవడం, కొంతవరకు ఆ ఎఫెక్ట్ అనేది ఇతరత్ర అవయవాల మీద పడటం, ఆరోగ్యం బాగా దెబ్బతినడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది ఆడవాళ్ళు ఎక్కువగా. మగవాళ్ళలో కూడా 25 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్య చంద్రమహాదశ వచ్చినట్లయితే వీర్యానికి సంబంధించి పటుత్వం తగ్గడం, అందులో కణాలు తగ్గడం, వాటికి సంబంధించి ట్రీట్మెంట్లు తీసుకోవడం, సంసార జీవితంలో అంత సుఖం అనేది ఉండకపోవడం, భార్యాభర్తల మధ్య అనవసర గొడవలు అనేవి ఉండడం ఈ 10 సంవత్సరాల పీరియడ్లో జరుగుతుంది. ఇక వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా చాలా బాగున్నప్పటికీ కూడా ఈ మామూలుగా ఈ పర్సనల్ లైఫ్ పరంగా మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇది 35 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఈ చంద్రమహాదశ 10 సంవత్సరాలు వస్తే మాత్రం చాలా వరకు ఒక మనసు కంట్రోల్లోకి రావడం వలన చాలా వరకు చక్కగానే చంద్రమహాదశ 10 సంవత్సరాలు గడిచే అవకాశం ఉంటుంది. ఈ చంద్రమహాదశలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఆల్రెడీ నడుస్తున్న వ్యాపారాల్లో నష్టాలు లేకుండా జాబుల్లో కానీ మిగతా వాటిల్లో కానీ నష్టాలు లేకుండా అలా చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. కొంచెం తెలివిగా కష్టపడి చేసుకునే పనులన్నీ కూడా మంచి సంతృప్తికరమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక అలా కాకుండా పాపగ్రహాలు కనుక ఈ కర్కాటక రాశిలో ఉన్న చంద్రుడితో కలిసి ఉంటే, రాహువు కానీ కేతువు కానీ శని కానీ ఉంటే కొంతవరకు ఈ చంద్రమహాదశ వచ్చినప్పుడు విపరీతమైన వ్యామోహాలు, అలాగే విపరీతమైన అలవాట్లు, ఎవరిని లెక్క చేయకుండా ఉండడం, అసలు ఇంట్లో ఉంటున్నారు కానీ ఏదో 5 నిమిషాలు 10 నిమిషాలు ఇంటికి వచ్చి వెళ్ళిపోవడం, ఎంతసేపు ఫ్రెండ్స్తో తిరగడం, ఇష్టం వచ్చినట్టు గాలికి తిరగడం, ఎవరు ఏం చెప్పినా వినకపోవడం, ఎవరొకరి దగ్గర వాళ్ళు ఇచ్చే ముందు సీసాకో లేకపోతే పెట్టే బిర్యానీకో వాళ్ళకి దాసోహం అన్నట్టుగా ఉండడం, ఒక వర్గానికి పూర్తిగా దాసుల్లాగా ఉండిపోవడం, వేరే వర్గాన్ని ద్వేషించడం, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, వాటిలో మీరు ఎక్కువ నలిగిపోతూ ఉంటారన్నమాట. కాబట్టి పాపగ్రహాలు కలిసి ఉన్నప్పుడు చంద్రమహాదశ వస్తే మాత్రం తప్పకుండా ఆ చంద్రమహాదశలో రెమెడీలు చేసుకోకపోతే వ్యాపారస్తులకైనా ఉద్యోగస్తులకైనా సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ కానీ ఏదైనా సరే ఫారిన్లో ఉన్న వాళ్ళకి కానీ ఎదుగుదల అనేది ఉండదు. ఎంతసేపటికి కూడా అభివృద్ధి అనేది పేపర్లోను కళ్ళ ఊహల్లోనూ తప్ప కళ్ళ ముందుకు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట.